Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా ఆసక్తికరమైన విషయాలు, ఆయన గురించి ఎవ్వరికి తెలియని విషయాలు తెలుసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభిమానులు ముద్దుగా పవర్ స్టార్ అని పిలుచుకుంటూ ఉంటారు. ఆయన పేరు వింటేనే యువతకు పూనకాలు వస్తాయి. అయితే పవన్ కళ్యాణ్ పేరు మాత్రం అది కాదు. ఆయన మొదట్లో వేరే పేరుతో పిలిచేవాళ్ళు. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఆయన సాహసాలు, తెగువ చూసిన వాళ్ళు ఆయనకు ఈ పేరు పెట్టారు. 1996లో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో పవర్ స్టార్ సినీ రంగ ప్రవేశం చేశారు. చిరంజీవి తమ్ముడుగానే తెరంగేట్రం చేసిన తొలి సినిమా నుంచే తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సొంతం చేసుకున్నారు. రియల్ స్టంట్స్ చేసి అబ్బురపరిచారు. సినిమాల్లో ఆయన్ని చూసి అభిమానం పెంచుకున్న వాళ్ళు కొందరైతే, ఆయన వ్యక్తిత్వం మెచ్చి ఫ్యాన్స్గా మారిన వాళ్ళు అంతకు మించి ఉంటారు. ఆయన నిస్వార్థమైన హృదయం, సామాన్య వ్యక్తిత్వం కారణంగా ఆయన్ని కోట్లాది మంది ప్రజలు వాళ్ళ హృదయాల్లో పెట్టుకున్నారు. పవన్ తన పేరు ఎలా పొందారనే దాని గురించి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పవన్ కళ్యాణ్ నటుడు కాకముందు మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ పొందారు. ఇలా శిక్షణ పొందుతున్న రోజుల్లో ఒక ఘటన జరిగిందని చెప్తూ ఉంటారు. ఓ పోటీలో పవన్ కళ్యాణ్ ప్రమాదకరమైన టెక్నిక్స్ ని ప్రదర్శించారు. గాజుతో ఉన్న ఓ ప్లేట్ ను తన శక్తితో బ్రేక్ చేశాడట. డేంజర్ ఫీట్ ను ప్రత్యక్షంగా చూసిన అక్కడి వారంతా ఆశ్చర్యపోయారు. ఆయన్ని హనుమంతునితో పోల్చారు. ఆయనలో చాలా శక్తి ఉన్నా సరే అప్పటి వరకు ఏం తెలియని వ్యక్తిలాగా ఉన్నారు. అవసరమైనప్పుడు శక్తిని వాడుకున్నారు. అందుకే ఆయన్ని పవన్ అని పిలవడం మొదలుపెట్టారు. అప్పటి వరకు కళ్యాణ్ బాబు అని పిలిచేవాళ్ళు. దీనికి పవన్ జోడించారు. అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ని పిలవడం మొదలుపెట్టారు. అందుకే మొదటి సినిమాలో కూడా కళ్యాణ్ బాబు అని మాత్రమే ఉంటుంది. అయితే కళ్యాణ్ బాబు కూడా తన ఒరిజినల్ పేరు కాదని తల్లి అంజనాదేవి ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. ఆయన అసలు పేరు కళ్యాణ్ కుమార్ అని, అయితే ఇంట్లో చిన్నవాడు కావడంతో అంతా కళ్యాణ్ బాబు అని పిలిచేవారు. దీంతో సినిమాల్లోకి రాకముందు కళ్యాణ్ బాబు అని పేరు ఉండేది. సినిమాల్లోకి వచ్చిన తర్వాత తన బలాన్ని ప్రదర్శించి పవన్ గా మారారు. రెండో సినిమా నుంచే పవన్ కళ్యాణ్ గా మారిపోయారు. క్రమంగా అభిమానులకు మరింత దగ్గరై పవర్ స్టార్ గా మారిపోయారు. రాజకీయాల్లో రియల్ గేమ్ చేంజర్లా ముద్ర వేసుకున్నారు. సినిమాల్లోకి వచ్చే ఆసక్తి మొదటి నుంచి లేదని, కానీ రాక తప్పలేదని అంటూ ఉంటారు పవన్ కళ్యాణ్. కానీ ఇష్టం లేకుండానే సినిమాల్లోకి వచ్చినప్పటికీ ఆయన చేసిన సినిమాలను అంత ఈజీగా తీసుకోలేదు. తనదైన శైలి నటనతో ఆకట్టుకున్నారు.
ఆయన ఒక్క యాక్టర్ గానే కాకుండా డైరెక్టర్ గా, ఫైట్ కంపోజర్ గా, సింగర్ గా కూడా తన మార్క్ ని చూపించారు. దేశం పట్ల, సమాజం పట్ల విపరీతమైన అభిమానాన్ని ఉన్న పవన్ కళ్యాణ్ తన సినిమాల్లో కూడా అది ఉండేలాగా చూసుకుంటారు. ఎంత ఎదిగినా సరే చిరంజీవి చాటు తమ్ముడిగా ఉంటూ వచ్చారు. అన్న రాజకీయ పార్టీ పెడితే ఊరూరా తిరిగి పార్టీ కోసం కష్టపడ్డారు. అన్న చిరంజీవి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ప్రజలకు ఏదైనా చేయాలనే ఆకాంక్షతో 2014లో జనసేన పేరుతో కొత్త పార్టీని పెట్టారు. దీంతో ఆయన ఇమేజ్ దేశవ్యాప్తమైంది. ప్రధాని మోదీ లాంటి వ్యక్తులే ఆయన్ని తుఫాన్తో పోల్చడం అందరికీ తెలిసిందే.